హాయ్ అండి, welcome to EeeShu TV. మేము మా ఫ్యామిలీ అంతా కలిసి ఈరోజు మేము హైదరాబాద్లోని నెహ్రూ జూలాజికల్ పార్క్కి అయితే వచ్చేసాము. సో మా పిల్లలు జూ పార్క్ చూస్తానంటే ఈరోజు నేనైతే జూ పార్క్ అయితే తీసుకురావడం జరిగింది. సో హైదరాబాద్లో నెహ్రూ జూ పార్క్ అయితే వచ్చాము. సో మేము మార్నింగ్ 12 o'clock అయితే మేము బయలుదేరి 1:15 అట్లా పార్క్ అయితే రీచ్ అయ్యాము. సో రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మేము ఆటోలో అయితే వచ్చాము. ఆన్లైన్లో అయితే టికెట్ తీసుకున్నాము. అందులో మనము ఫిష్ అక్వేరియము, అలాగే సఫారీ, నాక్టర్నల్స్ మరియు ఫిషెస్, అలాగే స్నేక్స్ అయితే మనము టికెట్స్ బుక్ చేసాము. చిన్ని చిన్ని చేపలు, అందమైన చేపలు అయితే అద్భుతంగా ఉంది. సో ఎన్నో రకాలైనటువంటి జంతువులు అయితే మనకు హైదరాబాద్ జూలో అయితే మనకు దర్శనమిస్తాయి. చూడండి ఎంత క్యూట్గా ఉంది ఈ ఫిష్ అయితే. సో ఇది మా ఫ్యామిలీ అండి, నేను, మా వైఫ్ మరి మా ఇద్దరు పిల్లలు. చాలా సంతోషంగా అయితే మేము ఈ సండేని అయితే గడపడానికి అయితే వచ్చాము. ఎంత క్యూట్ ఫిషెస్ ఉన్నాయి, కలర్ఫుల్ ఫిషెస్ ఉన్నాయి. సో ఆకలేస్తుందని ముందుగా అయితే మేము అక్కడే ఫుడ్ కోర్ట్లో అయితే మేము ఒక 2 చికెన్ కర్రీస్ తోటి భోజనం అయితే కంప్లీట్ చేసాము. కర్రీస్ అయితే అంత బాగాలేదు, బట్ ఓకే, ఏదో ఒకటి తినాలి కాబట్టి తినేసాము. మా పాప అయితే తినలేదు, జస్ట్ ఐస్ క్రీమ్ తిన్నది. ఇక్కడ చూడొచ్చు మనము టాటాయిస్. నేను నా స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు చూశాను టాటాయిస్, అదే టాటాయిస్ అండి ఇంకా ఉంది అక్కడ. ఇదొక రకమైన జంతువు. ఇక్కడ చూడండి ఎన్నో రకాల తాబేళ్ళు అయితే మనకు ఇక్కడ ఉన్నాయి. అన్నీ కూడా చాలా చక్కగా వాటర్లో అయితే అవి స్విమ్ చేస్తూ హ్యాపీగా ఉన్నాయి. ఇదొక మంకీ జాతికి చెందినదండి, కోతి జాతికి చెందినటువంటి ఒక చింపాంజీ టైప్ మంకీ ఇది. ఇందులో మనకు చాలా రకాల యానిమల్స్ అయితే ఉన్నాయండి.
టైగర్ గారు నిద్రపోతుండ్రా బాబు.
కానీ బెస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే Safari ride.
వాడిని చూద్దామని నేను వస్తే వాడేమో వండుకుండు. అరే టైగరు, ఒరే టైగరు,
మా పాపకు కూడా చాలా బాగా నచ్చింది. అది మనకు ఏసీ మరియు నాన్ ఏసీలో ఉంటుంది టికెట్. మీరు వీడియోలో చూడొచ్చు, నక్కబావులు వీళ్ళు చాలా అల్లరి చేస్తున్నాయి. గ్రౌండ్లో మొత్తం అటు ఇటు తిరుగుతున్నాయి.
ఏ నక్క బావా.
మనకు చుట్టూతా ఫెన్సింగ్ ఉంటుంది, ఎలాంటి భయం అయితే ఉండదు. చూడండి చిక్కుబుక్కు రైలు అయితే వస్తుంది. చాలా హుషారుగా అయితే ఉంటుంది ఈ వాతావరణం అంతా కూడా. హైదరాబాద్లో సండే కాబట్టి ఫుల్ రష్ ఉందండి జూ అయితే. సో మీరు రష్తో పాటు ఎంజాయ్ చేయాలనుకుంటే వీకెండ్స్లో వెళ్ళండి, లేదనుకుంటే వీక్ డేస్లో వెళ్తే కూడా మీరు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మా పాప ఎప్పటి నుంచో ఎలిఫెంట్ ఎలిఫెంట్ అంటుంది. ఇక్కడ చాలా రకాలైన డీర్స్ ఉన్నాయి, ఆస్ట్రిచెస్ ఉన్నాయి, ఈము ఉన్నాయి, వైట్ పికాక్స్ ఉన్నాయి, రకరకాల బర్డ్స్ ఉన్నాయి. మీరు వీడియోలో చూస్తుంది అయితే ఇది వైట్ పికాక్ అండి, ఆల్బినో పికాక్, పీఫాల్ అని కూడా అన్నారు, అక్కడ ఉంది, రాసి ఉంది. సో చాలా అద్భుతంగా ఉన్నాయండి పికాక్స్ అయితే కూడా. మా పాప ఎలిఫెంట్ ఎలిఫెంట్ అని ఎప్పుడు చూద్దాం ఎప్పుడు చూద్దాం అన్నది. సో ఇప్పుడైతే మేము ఎలిఫెంట్స్ని చూడ్డానికి అయితే వచ్చాము. చూడొచ్చు, మనకు జూలో అయితే మాకు ఒక 4 ఎలిఫెంట్స్ అయితే కనపడ్డాయి. దగ్గర నుంచి ఎలిఫెంట్ చూడడంతో మా పాప చాలా ఎంజాయ్ చేసింది. <laughs> సో ఏనుగు నంబర్ 2కి వెళ్తుంది, మీరు వీడియోలో చూడొచ్చు. ఇలాంటి సీన్స్ చాలా అరుదుగా వస్తాయి. మనం వీడియో తీస్తున్నప్పుడే ఇలాంటి సిచ్యువేషన్ రావడం కూడా మనకు చాలా ఆనందం కలిగిస్తుంది. ఎలిఫెంట్ని అయితే దగ్గర నుండి చూసారు. ఇక్కడ ఫీడింగ్ కార్యక్రమం కూడా ఉందండి. 500 రూపీస్ ఇస్తే మనము ఎలిఫెంట్ తోటి అయితే మనము ఒక ఫోటో కూడా దిగొచ్చు, దాని ఫీడింగ్ కూడా చేయొచ్చు. ఇప్పుడు మేము సఫారీకి అయితే బయలుదేరామండి. నా ఏసీ అయితే 150 రూపీస్ అండి పర్ హెడ్. అలాగే నాన్ ఏసీ అయితే 100 రూపీస్ అండి. సో మనకి ఇందులో కార్స్లో కానీ అలాగే బస్సెస్లో అయితే మనకు తీసుకెళ్తారు. చుట్టూ ఎన్క్లోజర్స్ ఉంటాయి. సో సేఫ్టీకి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడైతే మేము సఫారీలోకి ఎంటర్ అవుతున్నాము. చూడొచ్చు, చాలా సేఫ్టీ అయితే ఉంది. ఇటు ఒక గేట్ ఉంది, ఫెన్సింగ్ గేట్, మధ్యలో అటు ఒక గేట్ ఉంది. సో ఫస్ట్ ఈ గేట్ క్లోజ్ అయినాక ఆ గేట్ ఓపెన్ అవుతుంది. ముందుగా అయితే మేము లయన్ అయితే చూసాము. మా పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. మా ఫ్యామిలీ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇందులో మనకు పులులు, సింహాలు యథేచ్ఛగా తిరగడం అయితే మనకు చాలా బాగా అనిపిస్తుంది. దగ్గర నుండి చూస్తే ఆ అనుభూతే వేరండి. మనము జనరల్గా అయితే దూరం నుండి చూస్తాము, కానీ ఈ సఫారీలో అయితే మనము పక్క నుండే చూడొచ్చండి పులులని. మన పక్కనే పడుకున్నాయి, మన పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తాయి. అక్కడ చూస్తున్నారుగా మీరు, పక్కనే అయితే పులులు పడుకున్నాయి. అక్కడ చాలా పులులు ఉన్నాయి. ఎండ మధ్యాహ్నం సమయం కావడంతో అవి తృప్తిగా పడుకుంటున్నాయి. వీడియోలో చూడొచ్చు, అక్కడ ఒక పులి, ఒక సింహం అయితే కనబడుతుంది. రెస్ట్ తీసుకుంటుంది. మ్యాక్సిమం వాటన్నిటికి కూడా రెస్ట్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. ఇందులో అయితే మనకు చాలా సఫారీ అయితే చాలా బాగుందండి. చుట్టూ అందమైన పచ్చని చెట్లు ఉన్నాయి. మధ్యలో మనకు నెమళ్ళు, జింకలు అయితే కనబడ్డాయి. జింకల గుంపు అయితే చాలా బాగుంది. జూనైతే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మరో ముఖ్య విషయం ఏంటంటే జూలో అయితే ఎలాంటి ప్లాస్టిక్ని అయితే వారు లోపలికి అనుమతించడం లేదు. సో ఏదైనా ఉంటే కూడా మీరు ముందు జాగ్రత్తగా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కవర్స్ కానీ అవాయిడ్ చేయండి. సో వాటర్ అయితే అంత బాగాలేదు, బట్ సొంతంగా మీరైతే మినరల్ వాటర్ క్యారీ చేయండి. అలాగే వాటర్ బాటిల్స్ అయితే మనకు అందులో లభిస్తాయి. సో మనం మేనేజ్ చేయొచ్చు. అది కూడా చూడండి, ఎప్పుడెప్పుడు చూద్దామా అనుకుంటున్న తరుణం వచ్చేసింది. అక్కడ రాయల్ బెంగాల్ టైగర్ నిద్రపోతుంది. సో ఎప్పుడెప్పుడు పులిని చూద్దామా అనిపిస్తున్నాగానే ఆ సీన్ అయితే కనపడింది. కానీ ఆ టైంకి అయితే రాయల్ బెంగాల్ టైగర్ అయితే అది నిద్రపోతుంది. ఇదిగో చూడండి, రాయల్ బెంగాల్ టైగర్ నడుచుకుంటూ వెళ్తుంది. ఇంత దగ్గరగా పక్కనే మనకు ఒక పులి నడుచుకుంటూ టీవీగా నడుచుకుంటూ వెళ్తుంటే అది మనం దగ్గర నుండి చూస్తుంటే ఆ కిక్కే వేరప్ప. ఎందుకంటే సింహం, పులిలు పక్క నుండే వెళ్ళడం అయితే ఎంతో థ్రిల్ ఇస్తుంది మనకు, చాలా హ్యాపీనెస్ అండి అది. ఇప్పుడు నెక్స్ట్ అయితే మేము బియర్స్ చూడ్డానికి అయితే వెళ్తున్నాము. డ్రైవర్ అయితే అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ అండి, చాలా చక్కగా నడిపిస్తున్నాడు. రోడ్డు మరీ చిన్నగా ఉంది, అయినా కూడా ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ కావడం వల్ల చాలా చక్కగా అయితే వాళ్ళు మనని సేఫ్గా అయితే రైడ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే మనం బల్లూకాలను అయితే చూడ్డానికి వెళ్తున్నాము. ఓపెన్గా బల్లూకాసు చూడండి వీడియోలో, 4-5 బల్లూకాస్ అయితే ఉన్నాయి అక్కడ. అటు ఇటు అవి తిరుగుతున్నాయి. ఓపెన్లో అయితే ఉన్నాయండి. ఎన్క్లోజర్స్లో బయట స్వేచ్ఛగా బల్లూకాలు అయితే తిరుగుతున్నాయి. మనం చిన్నప్పుడు చదువుకున్న బాలు చాచా బాలు చాచా పాట ఒక్కసారి గుర్తొచ్చిందండి హిందీలో. వాటికి మనం బై బై చెప్పుకుంటూ మళ్ళీ వెళ్తున్నాము. మా పాప ఎంతో ఎంజాయ్ చేస్తుందండి సఫారీని అయితే. చూడొచ్చు, బస్సులోని మిగతా ప్రయాణికులు అందరూ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు సఫారీ రైడ్ని అయితే. ఇదొక మరుపురాని అనుభూతిని ఇచ్చింది అనడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదండి. ఈ సండే రోజునైతే అద్భుతంగా మేమైతే ఎంజాయ్ చేసాం. ఇప్పుడు మనమైతే బైసన్స్ని చూడ్డానికి అయితే వచ్చాము. అడవి బర్రెలు ఎంత బలిష్టంగా ఉన్నదో చూడండి బర్రెలు అయితే అవి. సో వీటిని బైసన్స్ అంటారు. మన లోకల్ లాంగ్వేజ్లో అయితే వాటిని గేదెలు కానీ అడవి బర్రెలు అని అంటాము. ఎంత బలిష్టంగా ఉన్నాయో చూడండి అవి. ఇవి సింహాలను కూడా ఎదిరిస్తాయి. మనం చాలా సినిమాలు అయితే చూసాము.
మనకి ఇక్కడ రకరకాల నెమళ్ళు అయితే దర్శనం ఇస్తున్నాయి, చూడొచ్చు. జూ పార్క్ అయితే చాలా అద్భుతంగా ఉందండి.
నొక్కు, మళ్ళీ నొక్కు.
మేము మధ్యాహ్నం వెళ్ళడం వల్ల అన్ని రకాలైనటువంటి జంతువులను అయితే చూడలేకపోయాము. సో మీలో ఎవరైనా కూడా వెళ్ళాలనుకుంటే మాత్రము తొందరగా వెళ్ళండి.
కాబెట్ట.
మార్నింగ్ 8:30కి అయితే ఓపెన్ అవుతుంది. ఈవినింగ్ 5 o'clock అయితే క్లోజ్ అవుతుంది. అలాగే 4:30 వరకే సఫారీ రైడ్ అయితే ఉంటుందండి.
హాయ్ చెప్పండి.
టికెట్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే మనము బుక్ చేసుకోవచ్చు. ఎంట్రన్స్ టికెట్ పెద్దలకైతే మనిషికి 100 రూపాయలండి. చిన్నపిల్లలకు అంటే 3 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ వరకు అయితే 50 రూపీస్ అండి. అలాగే మనకు ట్రైన్ రైడ్ ఉంటుంది, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ ఉంటాయి, అలాగే మనకు సఫారీ ఉంటుంది. అన్నీ కూడా ఛార్జెస్ అప్లికేబుల్ ఉంటాయండి. అలాగే లోపల కూడా మనకు అక్వేరియం చూడడానికైనా, సఫారీ రైడ్కైనా, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్కైనా, అలాగే నాక్టర్నల్ నిశాచర జీవులను చూడడానికైనా, స్నేక్స్ వాటిని చూడడానికైనా కూడా మనకు సపరేట్గా ఛార్జెస్ ఉంటాయి.
కమ్ బేటా, జిరాఫ్.
ఆన్లైన్లో అన్నీ ఒకటేసారి అప్లై చేసుకోవచ్చండి. అన్నీ ఆన్లైన్లో టిక్ చేసుకొని మనము టికెట్స్ అయితే ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఒక QR code వస్తుంది, చూడొచ్చు మీరు. జిరాఫ్ అండి, పొడవైన ఒక నెక్ కల జీవి ఇది.
Ishu, look here.
మా పాప అయితే చాలా అద్భుతంగా అయితే ఎంజాయ్ చేసిందండి. మళ్ళీ మళ్ళీ వెళ్దామని అడగడంతో మళ్ళీ ఇంకోసారి వద్దామని చెప్పాను. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని చూసుకుంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
Ishu, come. Ishu, look here.
So మనకు ఒకరోజు హ్యాపీగా టైంపాస్ కావాలంటే మనము జూ పార్క్ అయితే రావచ్చండి. ఎన్నో రకాలైనటువంటి జంతువులు అయితే మనకి ఇందులో ఉన్నాయండి. ఒంటెలు ఉన్నాయి, రైనోస్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలైనటువంటి బర్డ్స్ ఉన్నాయి, నిశాచర జంతువులు ఉన్నాయి, స్నేక్స్ ఉన్నాయి, క్రొకడైల్స్ ఉన్నాయి, చాలా రకాలైనటువంటి జంతువులు ఉన్నాయి.
Ishu, come. Ishu, ఏ ఇషు.
చాలా పెద్ద జూ అండి. సో నడవాలంటే మనకు కొంచెం ఇబ్బందే. సో నడిచే వాళ్ళు అనుకుంటే తప్పకుండా నడవచ్చు. నడవలేని పరిస్థితుల్లో ఉంటే మాత్రము మనకు ఆ బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి, ట్రైన్ ఉంటుంది. సో వీటన్నిటి ద్వారా కూడా మనము వెళ్ళొచ్చు, ఒక రౌండ్ వేయచ్చు. అద్భుతమైనటువంటి ప్లేస్ అండి. పిల్లల్లో ఒక అద్భుతమైనటువంటి టైం అయితే మనము వారికి ఇవ్వచ్చు. అలాగే ఒక జనరల్ నాలెడ్జ్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. దగ్గర నుండి జంతువులను చూపించగలుగుతాం మనము. ప్రతి ఒక్క జంతువుని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము. మీరు చూస్తున్నారు క్రొకడైల్స్ అండి. చాలా క్రొకడైల్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా అంటే చాలా క్రొకడైల్స్ ఉన్నాయి, చూడొచ్చు. ఇవన్నీ కూడా క్రొకడైల్సే.
ఉప్పు నీటి క్రొకడైల్స్ అయితే ఉన్నాయి, ఫ్రెష్ వాటర్ క్రొకడైల్స్ ఉన్నాయి. సో జూని అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. మెయింటైన్ చేస్తున్న సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు. సాయంత్రం 5 కావడంతో జూ పార్క్ని క్లోజ్ చేస్తున్నారండి. సో మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి, మా ఛానల్ని షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.